నమస్తే అండి, welcome to Praneetha fruits. ఈరోజు అయితే పొప్పాయి తోటకు వచ్చాను. ఇది పొప్పాయి గార్డెన్. ఇది ఇది రెండు ఎకరాలలో పెట్టారు రైతు. మనకి ఇది ఫస్ట్ కటింగ్ ఉంది. అన్ని క్యాప్సూల్ పొప్పాయి ఉంది, చాలా బాగుంది చూడండి. ఇదంతా పచ్చిది, ఇది పండు కూడా స్టార్ట్ అయింది. మనకి ఇది ఓయూ కాలనీలో ల్యాంకో హిల్స్, గోల్డెన్ టెంపుల్, అత్తాపూర్, మణికొండ క్వార్టర్స్లో అవైలబుల్ ఉంటుంది. చాలా బాగుంది. ఫస్ట్ కటింగ్ ఇదంతా పొప్పాయి. ఒక రెండు ఎకరాలలో పెట్టారు. ఇది నీట్గా పొప్పాయి తోట కూడా నీట్గా మెయింటైన్ చేశారు. రెడీ టు ఈట్, పండు రెడీగా ఉంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది ఇది ఫస్ట్ కటింగ్ కాబట్టి. పొప్పాయి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఎక్కువ హోల్సేల్గా ఎక్కువ కావాలంటే కూడా ఇందులో నేను నంబర్ పెడతాను. నా నంబర్కి మెసేజ్ చేసిన మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు. మెసేజ్ చేస్తే మీకు పొప్పాయి అందిస్తాను నేను, లేదా మీరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చు. చాలా బాగుంది పొప్పాయి ఇది. ఇది వచ్చేసి మనకు చెవెలలో అవైలబుల్ ఉంది. అన్ని అన్ని పట్టిమాలు ఉంది బాగా. ఇంగో ఇట్లా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పప్పాయి చెట్టుకే మగ్గిపోయింది, చాలా టేస్ట్ ఉంటుంది. అందులో ఇది సీడ్ క్యాప్సూల్ పప్పాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఇది. ఇంకా పప్పాయి తోటకి ఎటువంటి వైరస్ రాలేదు, ఇప్పుడే స్టార్టింగ్ ఉంది ఇది. ఎంత నీట్గా ఉంది చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. రైతు చాలా కష్టపడి పెట్టింది ఇది. దీన్ని వెల్ మెయింటైన్ చేస్తున్నాడు. రైతుకు కూడా లాభాలు రావాలని కోరుకోవాలా. రైతు కూడా మళ్ళీ పొప్పాయి తోట పెట్టాలని కోరిక కలగాలి, అంటే అంత లాభం వస్తేనే పెడతాడు రైతు కూడా. ఓకే అండి, thank you. గడ్డి.